ysjagan Reddy గారు నెల్లూరు పోయి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత బయటకు వచ్చినాక ఒక ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు, నేను మిమ్మల్ని కోరటం లేదు, హెచ్చరిస్తున్నాను అన్నారు. Has given warning to ruling party. ఎందుకంటే వీళ్ళు చేసేటువంటి కేసులు పెట్టడం, దాడులు చేయటం, భయపెట్టడం, కొట్టడం, ఇవన్నీ కూడా నిజంగా కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, ఇప్పుడు చేసినటువంటి పద్ధతిని మీరే సెట్ చేస్తున్నారు, ఆ ట్రెండ్ సెట్ చేస్తున్నారు. అధికారం అనేది శాశ్వతం కాదు, రేపొద్దున మళ్ళీ అధికారం మారిందంటే మీ కార్యకర్తలకి అదే జరగవచ్చు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నాయకులు లాంటి మనము ఇలాంటి ప్రోత్సహించకూడదు అని క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అని అంటే అర్థం, he is reminding you that next ప్రభుత్వం మారితే ఇదే పరిస్థితి మళ్ళీ మీ కార్యకర్తలకు రావచ్చు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు. కరెక్ట్గా మీరు పరిపాలన చేసి ఇదిగో మేము మంచిగా పరిపాలన చేసామని మళ్ళీ ఓట్లకి వెళ్ళండి. ఓట్లు నచ్చితే, ప్రజలు నచ్చితే ఓట్లేస్తారు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష నాయక హోదా లేకపోయినా సరే ప్రతిపక్ష పార్టీగా ఆయన ప్రజల కోసం కొట్లాడి మళ్ళీ ఓట్లకి ఎలక్షన్కి వెళ్తాడు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ప్రతిపక్షంలో బాగా పనిచేశాడని అనిపిస్తే Jagan గారికి ఓటేస్తారు. ఏదైనా నిర్ణయం ప్రజలదే. కాబట్టి ఈ దాడులు ఆపండి. నా వీడియోల కింద కూడా మీరు కామెంట్లు పెడుతున్నారు, నీకు త్వరలో ఉంది, నువ్వు త్వరలో జైలుకి వెళ్తావు, నువ్వు పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు, ఈ ప్రభుత్వంలో 100% నువ్వు జైలుకి వెళ్తావు, కేసులు పెడతారు నీ మీద అని ఏదేదో నాకు రాస్తున్నారు కింద. రైట్? అక్కడ పెద్ద పెద్ద క్రిమినల్స్, గూండాలు, రౌడీలు, I mean స్కాములు చేసేవాళ్ళు, వాళ్ళే జైలుకి పోని వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా నా వాక్ స్వాతంత్రం ఉపయోగించుకొని నా ఎనాలిసిస్ చెప్పి నేనెందుకు జైలుకి పోతాను భయ్, నాకైతే అర్థం కాలేదు. ఆ బెదిరించే వాళ్ళకి చెబుతున్నాను. రైట్? పెద్ద పెద్దోళ్ళు వాళ్ళే పోయినప్పుడు నేనేం చేశాను జైలుకి పోతాను? రైట్? నేను ఏం పొరపాట్లు చేయను కాబట్టి నాకు ఎలాంటి భయం ఏం లేదు, జైలుకి పోతాను అది ఇది అని. రైట్? సో అది సంగతి. సో Jagan గారు ఇప్పుడు బయటకు వచ్చారు కాబట్టి probably I may meet Jagan sir very soon. నాకు అవకాశం వస్తే నేను ట్రై చేస్తున్నాను Jagan గారిని వెళ్ళి కలుద్దామని ఒకసారి. నేను 100% Jagan గారిని కలుస్తాను. Thank you.